చూపించిన మార్గం సమాజానికి ఒక ఆదర్శంగా నిలబడుతుంది ఉమ్మడి అనంతపురం జిల్లాకి మా కుటుంబం చాలా రుణపడి ఉంటుంది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశీ నందమూరి తారక రామారావు గారిని మూడు సార్లు గెలిపించి శాసనసభకు పంపించింది అనంతపురం జిల్లా నా మామ నా మామ నందమూరి హరికృష్ణ గారిని ఒక్కసారి గెలిపించి సభకి పంపించిన పుణ్యభూమి అనంతపురం జిల్లా ఇంకొక మామ ఇంకొక మామ కూతురిచ్చిన మామ నా ఒక్కడికే ముద్దల మామయ్య మీ అందరి బాలయ్యని కూడా మూడు సార్లు హ్యాట్రిక్ గా గెలిపించి శాసన సభకి పంపించిన గొప్ప నేల అనంతపురం నేల ఈ నేలకి మేము ఎంత చేసినా తక్కువే మా జీవితాంతం మీకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా మీ లోకేష్ మీకు హామీ ఇస్తున్నారు అనంతపురం అంటేనే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే అనంతపురం మా కురుబా సోదరులు నాడు నేడు ఎప్పుడో తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారు అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి బాబు గారి వరకు కురుబా సోదరులంటే గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటారు అందుకే మేము చూస్తే కురుబా సోదరులకి కార్పొరేషన్ ఏర్పాటు చేశాం మూడు వందల కోట్ల రూపాయలు మనం నిధులు కేటాయించి అనేక పనులు చేశాం గతంలో కురుబ సోదరుల కోసం పెద్ద ఎత్తున భవనాలు కూడా మన ప్రభుత్వం గడపడం జరిగింది ఇంతేకాదు రాజకీయంగా ఆర్థికంగా మా కురబ సోదరులకి స్వాతంత్రం వచ్చిందంటే దాని కారణం తెలుగుదేశం పార్టీ పెద్దలు చెప్పినట్లు రామచంద్ర రెడ్డి గారి దగ్గర నుంచి పార్థసారథి గారు కానివ్వండి సవితమ్మ గారు కానివ్వండి ఇప్పుడు బసుపతి నాగరాజు గారు కానివ్వండి మంత్రులుగా టిడి బోర్డు మెంబర్లుగా ఎంపీగా జెడ్పీ చైర్పర్సన్ గా మేయర్ లాగా ఇప్పుడు ఏకంగా ఏఎంసీ చైర్ గా తయారు చేసింది తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ఒక చీకటి రాష్ట్రం చూసాం చీకటి రాజ్యం చూసాం బీసీ సోదరులు బయటకు వచ్చి మారితే ఆ రోజు మనం ఎట్లా కొట్టి తరిమారో మనందరం చూసాం మన బిడ్డల పైన ఏకంగా పెట్రోల్ పోసి తగలబెట్టి చంపిన రోజులు మనందరం చూసాం అందుకే మా బీసీ సోదరులు ఒక తిరుగుబాటు వచ్చింది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీని ఎప్పుడు లేని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లలో గెలిపించి మమ్మల్ని మీరు ఆశీర్వదించారు చేయాల్సిన పనులు అనేక ఉన్నాయి నాకు ఇప్పుడు కూడా గుర్తు పాదయాత్రలో మన సంఘ పెద్దలందరినీ కలిసా వాళ్ళందరితో నేను చర్చించా ఆనాడే వాళ్ళకు కోరారు కనకదాస్ గారి జయంతిని రాష్ట్ర పండుగగా శాశ్వతంగా నిర్వహిస్తే బాగుంటుందన్నారు అది చేసి ఈ రోజు మీ ముందల మీ లోకేష్ నిలబడుతున్నాడు అంతేకాదు బేరప్ప గారి పేరుతో గుర్రులు కూడా ఏర్పాటు చేయాలని పెద్దలందరూ కోరారు నేను టీటీడీతో కూడా మాట్లాడాను తప్పనిసరిగా గురులన్నీ అవసరం మేరకు కట్టిస్తామని ఈ సభా హామీ ఇస్తున్నాం పూజారులకి గౌరవ వేతనం కూడా ఇవ్వాలని పెద్దలందరూ అడుగుతాం కూడా జరిగింది ఆ ఫైల్ కూడా సర్క్యులేషన్ లో ఉంది తొందరలో కూడా అది అందజేస్తామని ఈ సభా హామీ ఇస్తున్నాం మా కురబ సోదరులతో కోసం గతంలో అనేక కమ్యూనిటీ భవనాలు కట్టాం చివరి దశలో పనులు వచ్చి గల ప్రభుత్వాలు మారినాయి ఆ పనులు పూర్తవలేదు వచ్చే పన్నెండు నెలలో కురుబ భవనాలన్నీ పూర్తి చేసి మా కురుబ సోదరులకు అందజేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు ఆదరణ పథకం కింద పని మొట్లు అందజేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే గౌరవ మంత్రి సవితమ్మ గారితో కూడా చర్చిస్తాం జరిగింది ఆ కార్యక్రమం కూడా ముందలు తీసుకెళ్తాం కురుబ సోదరులకి ఇన్సూరెన్స్ కార్యక్రమం కూడా చేస్తే బాగుంటుందని పెద్దలు గతంలో కోరారు అదేవిధంగా గొర్రెలకి మేత కానివ్వండి ముందులు కానివ్వండి షెడ్లు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరారు నాకు అన్న సమానమైన నా పవన్ అన్న పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు ఏకంగా ఆవుల కోసం ప్రత్యేకంగా షెడ్లు కూడా ఆయన ఏర్పాటు చేస్తున్నారు తప్పనిసరిగా మా కురుబ సోదరులకు అవసరమైన మేరకు షెడ్లు కూడా ఏర్పాటు చేసే విధంగా మా అన్నతో నేను మాట్లాడి చేస్తానని ఈ సభాముఖం మీ అందరికి నేను హామీ ఇస్తున్నా ఇప్పుడే పెద్దలు సురేందర్ బాబు గారు మాట్లాడుతూ నన్ను ఒక విషయం అడిగారు బైరో తిప్ప ప్రాజెక్ట్ పూర్తి చేస్తే బాగుంటుందని కోరారు బైరో తిప్ప ప్రాజెక్ట్ శంకుస్థాపన చేసింది తెలుగుదేశం పార్టీ పూర్తి చేసేది కూడా ఒక తెలుగుదేశం పార్టీనే కరో ప్రాంతం లాంటి అనంతపూర్ జిల్లాలోనే కార్లు పండించే విధంగా అనేక పరిశ్రమలు మేము తీసుకొచ్చాం సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం మన జిల్లాలో నిరుద్యోగ యువత యువకులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఈ రోజు పరిశ్రమలు మేము తీసుకొస్తున్నాం తప్పనిసరిగా ఈ సాగునీటి ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం హార్టికల్చర్ పెద్ద ఎత్తున పూర్తి చేస్తాం ఆంధ్ర రాష్ట్రంలో తలసరి ఆలయంలో మన జిల్లా ఇప్పుడు ఐదో స్థానంలో ఉంది అందరం కష్టపడితే రాబోయే మూడు మూడున్నర సంవత్సరాల్లో మూడో స్థానాన్ని కూడా తీసుకెళ్లే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సభ మీకు హామీ ఇస్తున్నాం దశాబ్దాలుగా మన జిల్లాలో ఒక సంస్థ ఆర్డిటి ఆర్డిటి సంస్థ మనకి అనేక సేవలు అందిస్తున్నారు ఆసుపత్రులు కానివ్వండి స్వయం ఉపాధి కానివ్వండి పాఠశాలలు కానివ్వండి పెద్ద ఎత్తున వాళ్ళు మనకి సేవ చేస్తున్నారు కొన్ని కారణాల వల్ల వాళ్ళకి రావాల్సి లైసెన్స్ కొంచెం ఆలస్యమైంది కానీ నేను నా బాధ్యతగా తీసుకుని ఆ ఫైల్స్ అని నేను ఢిల్లీకి తీసుకెళ్లి అనేక సార్లు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ రోజు శాంక్షన్ చేయించుకుని మేము వచ్చాం ఆర్థిక ఆర్థికని కాపాడితే కాదు ముందరికి ప్రోత్సహించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా అనంతపూర్ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా ఇక్కడున్న బీసీ సోదరులందరూ కూడా ఒక విషయం ఆలోచించుకోవాలి మనకి రాజకీయ స్వాతంత్రం వచ్చింది తెలుగుదేశం పార్టీ వాళ్ళని అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి బాబు గారి వరకు మనకి అండగా నిలబడ్డారు ఇప్పుడు మీ లోకేష్ మీ ముందర నిలబడుతున్నాడు గతంలో నేను మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా ఉపకులాల వారిగా మిమ్మల్ని అందరినీ కలిసా మీ సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నా ఆ సమస్యలన్నీ ఇప్పుడు నా గుండెల్లో ఉంది పరిష్కరించే వరకు నేను నిద్రపోనని ఈ సభాముఖంగా మా బీసీ సోదరులందరికీ నేను హామీ ఇస్తున్నా ఫైర్ బ్రాండ్ మంత్రి ఉంది ఎవరు ఎవరు సవితమ్మ ఎప్పుడు నాతో దెబ్బలాడుతుంది చెప్తా ఉంటా బీపీ బిల్లలు తీసుకో తల్లి అని చెప్పిన పని అయ్యే వరకు ఎవరిని వదిలిపెట్టదు ఆరు నిస్సలు మా వెనకాల పరిగెత్తి చేపిస్తుంది తల్లి ఇప్పుడు తల్లి పైన కూడా బాధ్యత ఉంది ఒక బీసీ సంక్షేమ శాఖ మాచులుగా ఆనాడు మనం ప్రజలకు ఇచ్చిన హామీ ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టుకోవాలి మేడం గారు పక్కన ఆర్థిక శాఖ మత్స్యలు కూడా నుంచిన్నారు కేశవన్న గారు డబ్బులు కూడా త్వరితగతిగా విడుదల చేయాలని ఈ సభాముఖంగా పెద్దల్ని కూడా కోరుకుంటూ అదేవిధంగా పార్థసారిధన ఉన్నారు వేదికమైన ఆయన మన తరఫున కేంద్ర ప్రభుత్వంతో పోరాడుతున్నారు కేంద్రంలో అవసర నిధులు మన కోసం ఆయన తీసుకొచ్చేదానికి అహర్నిశలు కష్టపడుతున్నారు ఆయన కూడా కోరేది ఒక విషయం ఉంది కేంద్రంలో అనేక కార్యక్రమాలు ఉన్నాయి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి ఆ కార్యక్రమాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఆ కార్యక్రమాల మన కురబ సోదరుని అనుసంధానం చేసి ముందరికి తీసుకెళ్దామని ఈ సభ ఆయన కూడా కోరుకుంటూ వేదికమైన ఉన్న ఇతర పెద్దలందరికీ పేరు పేరు నా నహదేపూర్ నమస్కారాలు తెలుపుకుంటూ నాకు ఇంత ఘన స్వాగతం మా కురుబ సోదరుల్ని నేను మనవను మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటా మీ కురుబ సోదరుగానే ముంద నడుస్తానని ఈ సభాముఖం మీ అందరికి నేను హామీస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా జోహర్ అన్నీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం चंद्रबाबु नायु नायकत्वम पवनकत्व नायकत्वम जय कुर्बा जय कुर्बा अंदर की नमस्कार